విజయవాడలో జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి సవిత సందర్శించారు. ఈ నెల ఏడవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఈ ప్రదర్శనను ప్రారంభించారు. చేనేతలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. ఇక నలభై ఐదు రోజుల నుంచి చేనేతల సమస్యలను అడిగి తెలుసుకున్నామని, ఇక మీదట కూడా వారి ఆత్మహత్యలు జరగకుండా ఉండాలనే ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని అన్నారు.
గతంలో ఏవైతే రాజయోగం ఉండేదో చేనేతలకు, ఆ విధంగా మేము చేనేత కార్మికులకు పెద్దపీట వేస్తున్నాం. అనేక చోట్ల కూడా మేము కూడా ఇంకా ఎగ్జిబిషన్స్ పెట్టడానికి కూడా ప్రయత్నం చేసి వాళ్లకు సేల్స్ కోసం, ఎంకరేజ్మెంట్ కోసం కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఆన్లైన్ ఏ విధంగా చేయాలో కొన్ని చోట్ల ట్రైనింగ్ సెంటర్స్ కూడా పెట్టి, కొన్ని చోట్ల క్లస్టర్లు పెట్టి వాళ్ళకు కావాల్సిన సబ్సిడీలన్నీ అందజేస్తామని కూడా తెలియజేస్తూ ఈ ఎగ్జిబిషన్స్.